మిత్ర గారు, so congrats madam.
Thank you.
చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం. మీకు కూడా చాలామంది ఇన్స్టాల్ అవే పెట్టుంటారు అండ్ యూనిక్ కాన్సెప్ట్ వస్తున్నారు.
Thank you.
So అంటే మీ వెర్షన్లో ఒరిజినిటీ అంటే ఏంటి? సో అంటే మనిషికి సంబంధించిందా, మనసుకి సంబంధించిందా?
మనసుకి, మనసులో ఉంటే చాలు. గుర్తు, యాక్చువల్లీ నేను ఇది చెప్తాం అనుకోలేదు, బట్ ప్రతిసారి అందరు అనుకుంటారు నాన్నగారిని మధ్యలో తీసుకొస్తుంది. కానీ my father వెళ్తూ వెళ్తే నాకు ఒక మాట అన్నారు, మనసులో ఉంటే చాలు. మనసులో ఉంటే మనిషి ఎక్కడైనా ఉన్నా మనతో పాటు 100 ఏళ్ళు బతుకుతారు, మనతో పాటు బతుకుతారు. కానీ అదే ఒక మనిషి మనసులో లేదు అనుకుంటే పక్కనున్న కూడా మనం పట్టించుకోం. సో మనసులో ఉంటే చాలు. ఈ మూవీలో నేను ఫీల్ అయింది వర్జినిటీ కాన్సెప్ట్ వచ్చేసరికి ఎవ్రీథింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ హార్ట్. ఎప్పుడైనా సరే మన మనసుకి నచ్చితేనే మనం ప్రేమిస్తాము, మన మనసుకి నచ్చితేనే మనం ఎంత దూరమైనా మనిషి కోసం వెళ్తాము, మనసుకి నచ్చితేనే వాళ్ళ తప్పుల్ని కూడా క్షమాపణిస్తాము. అదే మనసుకు ఉండే పవరు, మనసులో ఉండే ప్రేమకి ఇంకా power.
All the best ma'am.
Thank you.
Director Dayanand, director.
Sir.
అంటే యాజ్ ఆఫ్ now content అంతా కూడా more of American Pie kind of vibe ఇచ్చింది.
ఓకే.
సో ఈ సినిమాలో ఆ బార్డర్ క్రాస్ చేయనంత వరకు ఎవ్రీథింగ్ is fine. So ఆ బార్డర్ క్రాసింగ్ అనేదా లేదంటే అబ్సర్డిటీ అనేది ఎంతవరకు అవాయిడ్ చేశారు?
లేదు లేదండి, ఆ బార్డర్ ఏం క్రాస్ అవ్వదు because this is censor certified. So ఆబ్వియస్గా క్రాస్ అయి ఉంటే వాళ్ళు కూడా సర్టిఫై చేయరు కాబట్టి మంచి లైన్లోనే ఉంటుందండి.
No, even though it is a censor certified by A, still there is a chances of మీరు అన్నట్టు అన్ని సెట్ ఆఫ్ ఆడియన్స్కి కనెక్ట్ అవ్వకపోవచ్చు, లేదంటే ఫ్యామిలీ సెట్ ఆఫ్ ఆడియన్స్ connect అవ్వచ్చు.
right.
సో దానికి తీసుకున్న కేర్ ఏమైనా ఉందా, లేదంటే you gave it free flow for the kind of audience, ఈ సెట్ ఆఫ్ ఆడియన్స్కి మాత్రమే చూసేలాగా?
లేదు, మరీ ఆ బార్డర్ లైన్ దాటైతే ఏం వెళ్ళలేదు, పైన ఉంటుంది, ఎగ్జాక్ట్ ఆ లైన్ పైన ఉంటుంది. So we took that care. So vulgarity ఏమి ఉండదు, బోల్డ్ ఉంటుంది. So it's in our head ఇంకా మనకి ఎంత బోల్డ్ ఏంటి అనేది. యా.
సో డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు, అంటే ప్రొడ్యూసర్ సార్, ఈ వర్జిన్ బాయ్స్ కంటెంట్లో సో మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది?
ఏముంటుంది బ్రదర్, అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వాలి, ఓకే అంతే, ఏముంటుంది?
అంటే మామూలుగా
అందరూ టాలెంటెడ్ ఇక్కడ, నేను చెప్పాల్సినంత అవసరం లేదు.
మీరు వాళ్ళకంటే టాలెంట్లా ఉన్నారు.
డైరెక్టర్ పైన సైలెంట్గా ఉన్నాడు కానీ మంచి కిల్లరు. డైరెక్టర్ బ్రదర్ హీరో, ఆయన ఇంకా సైలెంట్గా ఉన్నాడు, ఆయన సూపర్ కిల్లరు. గీతానంద్ 2 మూవీలు చేశాడు. సో ఈయన shrihan కామెడీ గురించి, కామెడీయే కష్టం అన్నింటిలో కల్లా చేయడం, అదే పండించారంటే ఇంక ఏదైనా చేయొచ్చు నేను అనుకోవటం. ఇరగదీశాడు.
ఓకే shrihan గారు, సో ఇందాడ హర్యానా గారు అన్నట్టు లేతగా కనిపించటానికి ఏం చేశారు సినిమాలో?
గడ్డం గీసానండి.
గడ్డం తీశారు.
గడ్డం గీస్తే లేత కనిపిస్తారు ఎవరైనా.
సో బేసిక్గా క్రికెట్ ఆడతారా మామూలుగా సరదాగా బయట ఎప్పుడైనా?
యాహ్! నిన్నే ఆడా.
నిన్న ఆడారా?
హ్మ్.
అంటే మామూలుగా వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళు కొంతమంది బ్యాచ్ ఉంటారు, ఓన్లీ ఫీల్డింగే చేయించుకుంటారు, బ్యాటింగ్ ఎవరు?
నేను బ్యాటింగే ఆడతా.
మీరు
<chuckles>
బ్యాటింగ్ చేస్తారా?
బ్యాటింగే.
ఎందుకంటే కొంచెం డైలాగ్ కూడా కొంచెం అలాగే పెట్టు.
అందుకే అది కూడా.
shrihan గారు, ఇందాక టీజర్లో చూశాను నేను.
సార్.
చిన్నప్పటి నుంచి నేను ఒక్కసారి కూడా బ్యాటింగ్ చేయలేదు, నన్ను ఇప్పుడైనా చేయండి అంటున్నారు.
అవును సార్.
దానికి అర్థం ఏంటి అసలు?
అదే సార్, అంటే క్రికెట్లో నాకు చిన్నప్పటి నుంచి బ్యాటింగ్ ఇష్టం సార్, కానీ ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు బ్యాటింగ్ నాకు.
ఓకే,
సో ఇప్పుడైనా నాకు బ్యాటింగ్ నాకు చేయనివ్వండిరా అని చెప్పి నేను ఓన్లీ బ్యాటింగ్ సార్.
ఓన్లీ బ్యాటింగ్.
వదిలే.
దయానంద్ గారు.
హిందీ వచ్చిన వాళ్ళు ఉంటే ఏమని అడగచ్చు.
అదే అడుగుదాం అనుకున్నాను.
దయానంద్ గారు, యాక్చువల్గా కమ్మింగ్ ఇన్ థియేటర్స్ అని పెట్టారు. అంటే
ఆ చిన్న పురుగు అది.
చిన్న పురుగు.
చెప్పండి సార్.
అంటే ఏంటి ఆ థాట్, ఏంటి, ఎవరిది ఆ కమింగ్ ఇన్ థియేటర్?
అదే ఇట్లా కొంచెం మీ అటెన్షన్ గ్రాబ్ చేయాలనే సార్ బేసిక్గా, అంతే.
సార్, మీరు ఇందాక చెప్పే కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా ఎవరైతే మొత్తం ప్రొడ్యూసర్ గారు కావచ్చు, మీరు కావచ్చు, కొంచెం యాక్టివ్గా ప్రమోషనల్ కంటెంట్ ఇవ్వాలి జనానికి, ఎలా అన్నా ఈ సినిమాని తీసుకెళ్ళాలి అనే థాట్లోనే వెళ్తున్నారా, లేదంటే ఒరిజినల్గా మీ నేచర్ కూడా ఇలాగే ఉందా?
100% సార్. లేదు లేదు, రెండు మిక్స్. సినిమా కావాల్సిన కంటెంట్ సినిమాతోటి పుష్ చేద్దాం అనేది డెఫినెట్గా. అండ్ ఆబ్వియస్గా ఉంటుంది మాకు కూడా కొంచెం క్రియేటివిటీ. సో
గీత గారు,
నమస్తే.
ఒక ప్రామిస్ అయితే చేసుకుంటున్నారు ముగ్గురుని చక్కని.
శపథం చేసాం.
రియల్ లైఫ్లో కూడా అలాంటి ప్రామిస్లు ఏమన్నా, అంటే మీరు రియల్ లైఫ్ స్టోరీకి దగ్గరగా తీసుకున్నామని చెప్తున్నారు. సో రియల్ లైఫ్లో కూడా ఏంటి అలాంటి ప్రామిస్లు ఏమన్నా చేసుకుని ఉన్నదా?
అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారు కదా భయ్యా ఈ రోజుల్లో. ఆఫీస్లో ప్రామిస్ అవసరం లేదంట ఈ రోజుల్లో. సో లేదు, అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారు, చాలా క్యాల్కులేటివ్ ఉన్నారు కాబట్టి అంత తీసుకొని అంత చేసేం లేదు. కనెక్షన్ బేస్డ్ మీద ఎక్కువ వర్కౌట్ అవుతున్నాయి ఈ రోజుల్లో. అండ్ అంతే, మ్యాక్సిమం ఓతైతే రియల్ లైఫ్లో ఏం చేయలేదు.
ఆల్ the very best అన్న.
Thank you.
మిత్ర గారు.
ప్రొడ్యూసర్ గారు.
యా, సో మీకు
ప్రొడ్యూసర్ గారు సార్, వర్జిన్ బాయ్స్ అయితే కొంచెం టీజర్ కొంచెం అంటే హర్రర్, బోల్డ్ అండ్ రాంచీ కామెడీగా ఉంది. సో అంటే సినిమాలో ఎలాగ ఉంటుందా, యూత్ఫుల్ కనెక్ట్గా, లేకపోతే స్టోరీ అంటే ఫ్యామిలీ చూసే విధంగా ఉంటుందా?
ఫ్యామిలీ అందరూ చూసే విధంగా ఉంటుంది. ఫ్యామిలీ ఇప్పుడు ప్రతి జీవి వర్జిన్ పదం ప్రతి జీవికి వాడచ్చు. ఓకే, మనుషులందరూ ఆ పదాన్ని క్రాస్ చేసి వచ్చిన వాళ్ళే. వర్జినిటీ అనేది ప్యూర్ వర్జిన్ అంటే మీరు అనుకున్న వర్జినిటీ పోవడం అంటే మీరు కొంతమంది అనుకుంటారు, అది కాదు. వర్జినిటీ అంటే మనసుతో కూడా కాంబినేషన్ ఉండాలి. ఓవరాల్ మీరు అనుకునేది ప్లస్ మనసు మైండ్ అంతా కాంబినేషన్తో పోతేనే పోయినట్టు. అది తెలియకుండా ఏ బ్రదర్ తెలియకుండా అలా పోతే పోయినట్టు కాదు. అదే కదా మీ క్వశ్చన్కి ఆన్సర్. Thank you.
మిత్ర గారు.
మిత్ర గారు,
మిత్ర గారు.
Yes.
మీకు అంటే ఈ స్టోరీ చెప్పిన తర్వాత మీకు ఏ పాయింట్ బాగా నచ్చింది అండ్ కనెక్ట్ అయింది?
అంటే మనం అందరూ యూనిక్గా ఉంటామండి. ఓకే, నేను ఒకలాగా ప్రేమిస్తే ఇంకొకలాగా ప్రేమిస్తారు, ఇంకొకలాగా ప్రేమిస్తారు, కానీ చివరికి అందరూ ఆ ఫీల్లోనే ఉంటారు ఆఫ్ లవ్. ఓకే, సో నాకు మొదటిసారి నచ్చింది point number 1, to relive our moment of first love. అంటే మనం మొదటిసారి ప్రేమ చేస్తే ఎలా ఉంటుంది, వర్జిన్ అనేది ఆ కాన్సెప్ట్. రెండోది, నాకు నాలాగానే ఉండడానికి ఇలా అవకాశం ఇచ్చారు. పాయింట్ నెంబర్ 3, నాకు ఏమంటారు దాన్ని, ఎంతమందితో ఒక్క బ్యానర్లో ఒక్కసారిగా పనిచేయడానికి ఒక అవకాశం. That's the beauty of this cinema. And everybody is of unique feel. వాళ్ళు shrihan గారికి ఉంటే ఏదైతే క్యారెక్టర్ ఉంటుందో దాంట్లో ఎక్కువ ప్రేమ ఉంటుంది, బట్ చూపించే విధానం ఎట్లాంటిది అంటే, ఒక అబ్బాయి ఇప్పుడే జస్ట్ కొత్త కొత్తగా పెద్ద అయ్యాడు అంటే, ఇప్పుడు పెద్ద అయ్యి అలా ఎంత కేర్లెస్గా, you don't have to, ఇప్పుడు కొంచెం పోరి పటాయించాలి, ముందుకు వెళ్ళాలి, చూద్దాం మన ఆట ఎలా ఉంటుందో అన్నట్టు. రియలీ ఆయన క్యారెక్టర్ ఎంత బాగుంది తెలుసా. ఇప్పుడు మీకు అలా అనిపిస్తుంది, మీరు ఇలా అంటున్నారు, కానీ ఒక అబ్బాయి ఒక రెండు వేసిన తర్వాత అతను ఎలా ఫీల్ అవుతాడు, అబ్బా రావాలిరా పోరి నాకు, నాకు నచ్చిందిలే రావాలే అంటే. So sorry, thank you, but still నాకెలా అంటే ఆయనకు ఉండే ఫీల్ ఒకటి, తర్వాత Geetha Anand is like decent guy. ఇప్పుడు IT చేసుకున్న అబ్బాయిలు ఎలా ఉంటారు, వెరీ డీసెంట్గా కొంచెం ముద్దు ముద్దుగా మాట్లాడతారు, క్యూట్గా ఉంటారు. అంటే he somebody who doesn't talk much. Geet ఎలా మాట్లాడతాడు, గీత్ అసలు క్యారెక్టర్లోనే మాట్లాడు. సో వెరీ తక్కువ మాట్లాడిన అబ్బాయిలకి ఫీలింగ్స్ ఎక్కువ, అర్థం చేసుకోవడానికి ఒక అమ్మాయి ఉంటే చాలు ఫీల్ ఉండేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి ఒక feel. And then Ronnie is like full నాకు వన్ టైం అంతే అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఉండే అబ్బాయి. కానీ చివరికి అందరూ తేడా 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 అయిపోతారు. ఉండే ఉద్దేశం వేరు, తర్వాత వచ్చిన ఉద్దేశం వేరు. ప్రేమలో పడిన తర్వాత ఫీలింగ్స్ వేరు ఉంటాయి. ఇంక చెప్పొద్దు అంటే వీళ్ళందరికి భయం ఏంటంటే నా కడుపులో మాట ఉండదు, టక్కుమని బయటకు వచ్చేస్తుంది.
సో వీళ్ళ ముగ్గురులోకి ఎవరు యాక్టివ్ అంటారు బాగా?
Sir.
Everybody, 3 of them super active. అసలు వాళ్ళ యాక్టివిటీసే మీరు చూసుకుంటే ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి ఆ షాట్ మీకు అమ్మో అయ్యా అలా ఇంది ఇదింది అలాంటి చెప్తున్నారు.
Sir.
So
hi మిత్ర గారు.
hello,
and first ఇది అంటే లైక్ వర్జిన్ బాయ్స్ కాకుండా హ్యాష్ ట్యాగ్ బాయ్స్ అని పెట్టారు పేరు.
yes.
So ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది? అంటే లైక్ హ్యాష్ ట్యాగ్ బాయ్స్ ఉన్నా, వర్జిన్ బాయ్స్ ఉన్నా మీరు చూపించే కంటెంట్ ఒకటే. బట్ సడన్గా ఎందుకు పేరు మార్చాల్సి వచ్చింది?
First of all you're looking very beautiful.
Thank you.
So <laughs> చందు గారు మీరు లేదు లేదు. ఓకే, సో మనము శపథం తీసుకున్నట్టు చూస్తామా? ఓకే, ఆ షార్ట్. సో అందరికీ ఆ ఫస్ట్ టైం వచ్చిన ఫీలింగ్తోనే మేము అందరూ డిసైడ్ అయ్యాం, కంటెంట్కి యాప్ట్ ఉన్న పేరు virgin. Okay, and every shot when you will see the movie, ప్రతి షాట్లో మీకు తెలుస్తుంది, ఓహో ఇలా ఉంటుందా, ఓకే అందుకని వీళ్ళు ఇలా పెట్టారా. మూవీ టైటిల్కి కంటెంట్కి జస్టిస్ చేస్తుంది. So you will be happy that మనం హ్యాష్ ట్యాగ్ బాయ్స్ నుంచి వచ్చేసి వర్జిన్కి వచ్చాము, వర్జిన్ బాయ్స్కి వచ్చాము. అండ్ గుర్తుపెట్టుకోండి, ఈ టైటిల్ దీని ముందు ఎవరు వాడలేదు, మనం తర్వాత ఎవరు వాడరు కూడా. That's the beauty. మనం ఇక్కడ బేషక్ అంటే ఏమంటారు దాన్ని, ఈ క్షణం నేను మీతో మాట్లాడుతున్నాను, ఈ క్షణం వర్జిన్ బాయ్స్ ఉంది, ఈ క్షణం తర్వాత ఇంకొక వర్జిన్ బాయ్సే ఉండదు. మనం చరిత్ర రాబోతున్నాం వర్జిన్ పేరు మీద.
Wow! And one more thing ఏంటంటే, లైక్ బిగ్ బాస్ నుంచి మీకు మంచి ఫ్యాన్ బేస్ అనేది ఉంది.
Thank you.
And అది ఎంతవరకు ఈ మూవీకి ప్లస్ అవుతుంది అనుకుంటున్నారు?
See, I tell you, ఆ ఫ్యాన్ బేస్ వేరు, movie content wise fan base వేరు ఉంటుంది. I will never expect somebody to just come to the cinema hall because అతను నాకు బిగ్ బాస్ నుంచి పరిచయం. నో, నేను చాలా క్లియర్గా ఉంటాను. ఇఫ్ నేను నచ్చితే అక్కడ చూడడానికి ఏదైతే ఆడియన్స్ ఉంటుందో ఓన్లీ నా కోసం రావాలి అంటే ఒక క్యారెక్టర్ నచ్చింది, ఆ కంటెంట్ మీద వాళ్ళకి ఇష్టం కూడా ఉండాలి. ఇప్పుడు 100 కంటెంట్స్ ఉంటాయి, మనము వెళ్ళి ఎందుకు క్రైమ్ థ్రిల్లర్ చూస్తాము, ఎందుకు కామెడీయే చూస్తాము, ఎందుకు మనకు థ్రిల్లరే నచ్చుతుంది, హారరే నచ్చుతుంది? Because వాళ్ళ టేస్ట్ పరంగా వాళ్ళు వెళ్ళాలి. I'm no special. Content పరంగా మనిషి వెళ్తేనే మనము నచ్చుతాము, మనకి నచ్చేలాగే ఏం లేదు.
ఓకే. దయానంద్.